హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నారు. మీరు కూడా బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు జొన్న చపాతీ ఎలా చేయాలో తెలుసుకుందామండి. 2 కప్స్ వాటర్కి 2 కప్స్ పిండిని తీసుకోవాలండి. ఇలా ఒక బౌల్లో వాటర్ని మరిగించిన తర్వాత అందులో పిండి అనేది కలపాలండి. పిండి అనేది వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలండి. దాని తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చపాతీ తినడం హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది, హెల్త్కి మంచిది. జొన్న చపాతీ తినడం వల్ల బాడీ అనేది ఉక్కులా తయారవుతుంది. ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. అందుకని ఈ చపాతీని వారానికి 2 సార్లు అయినా తింటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ చల్లటి వాటర్తో, వేడి కనుక ఉంటే చల్లటి వాటర్తో పైన చల్లుకుంటూ వాటర్ సహాయంతో పిండిని అనేది ఈ విధంగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సాఫ్ట్గా ఉండాలి. పిండిని ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. పిండిని బాగా రబ్ చేస్తూ ఉండాలి. ఎంత బాగా పిసికితే చపాతీలు అనేవి అంత బాగా వస్తాయండి. పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా పీట పైన పిండిని చల్లి దానిపైన చపాతీ ముద్ద పైన కూడా పిండిని చల్లుకుంటూ ప్రెస్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఫింగర్స్తో ప్రెస్ చేస్తూ ఉంటే చపాతీ అనేది సాగుతూ వస్తుంది అండి. పిండి సాఫ్ట్గా ఉండడం వల్ల చపాతీ అనేది పెద్దగా వస్తుంది. ఈ ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. నిజం చెప్పాలంటే నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం వీడియో షూట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. టైంలోనే ఇంత బాగా నేను చేస్తాను అని అనుకోలేదండి. మీరు కూడా భయం లేకుండా బాగా చేస్తాను అనే గట్టి నిర్ణయంతో కనుక స్టార్ట్ చేస్తే మీరు కూడా చాలా బాగా చేస్తారు. చేసి చూడండి. ఇలా చపాతీ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక పెనం పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా చపాతీని ఈ విధంగా కాల్చుకోవాలండి. పైన ఆయిల్ ప్లేస్లో వాటర్ని పోసి వాటర్ని ఇలా చేతితో ఇలా వాటర్ని ఇలా చేతి సహాయంతోనే వాటర్ని అద్దుతూ ఉండాలి.
వాటర్ అనేది డ్రై అయిన తర్వాత చపాతీని తిరగేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ చపాతీని రోస్ట్ చేసి మంచిగా రోస్ట్ చేయాలండి. ఈ విధంగా చపాతీ అనేది బాగా కాలితేనే పచ్చిగా లేకుండా తినడానికి బాగుంటుంది. ఈ విధంగా రెడీ అయిన చపాతీని మనం ఒక హాట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 1 అవర్ దాకా వేడిగా ఉంటాయి. చపాతీ అనేది షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి. ఈ చపాతీ చేసేటప్పుడు ఇది పెంక అనేది జిడ్డుగా తయారైపోతుంది. అందువల్లే కొంచెం ఆయిల్ డ్రాప్స్ వేసి ఆనియన్తో కనుక మనం అటు ఇటు అద్దుతూ ఉంటే జిడ్డు అనేది తొలగిపోతుంది. అదేవిధంగా ఇంకొక చపాతీని చేసుకుందాం. పిండి అనేది గట్టిగా అయినప్పుడు పిండిని కొద్దిగా వాటర్ తీసుకొని, కూల్ వాటర్ని తీసుకొని పిండిని అలా సాగదీసి కలుపుతూ ఒక ముద్దలా చేసుకొని మళ్ళీ ఇంకొక చపాతీని చేసుకోవాలండి. ఇది సెకండ్ ప్రాసెస్ అండి. పిండి కనుక గట్టిగా అయినప్పుడు వాటర్తోని కూడా ప్రెస్ చేస్తూ చపాతీని మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో వాటర్ని తీసుకుంటూ వాటర్ సహాయంతో చేతి వేళ్ళతో ఇలా చపాతీని చేస్తూ ఉండొచ్చు. పిండి అనేది ఇంకా గట్టిగా అయ్యింది అనుకోండి, అప్పుడు ఇంకొక టిప్ అనేది చెప్తాను చూడండి. ఇలా చపాతీల కర్ర అనేది ఒకటి ఉంటుంది కదా, దాంతో కూడా ఈజీగా చేతిని కిందకి లాగుతూ ఉండాలి అండి. లేకపోతే పగుళ్ళు అనేవి చపాతీకి పగుళ్ళు అనేవి వస్తాయండి. ఇలా కూడా చేయొచ్చు. పిండి సాఫ్ట్గా ఉన్నప్పుడు చేతితోనే చేసుకోవాలి. ఒకవేళ గట్టిగా అయింది అప్పటికప్పుడు మనం ఏం చేయలేము అంటే ఈ చపాతీల కర్ర సహాయంతో కూడా ఈ జొన్న చపాతీని అనేది ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా రెడీ అయిన చపాతీని మెల్లగా చేతి వేళ్ళ సహాయంతో తీసుకొని మళ్ళీ చపాతీల పెంక పైన వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా వాటర్ చల్లుతూ చేతి వేళ్ళ సహాయంతో ఇలా రబ్ చేస్తూ ఉండాలి. వాటర్ అనేది డ్రై అయిన తర్వాత చపాతీని తిరగేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఆగేసి చపాతీని తిరిగేసి చపాతీని రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి.
ఇలా చపాతీ చేయడం రాని వాళ్ళు కూడా ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవాలండి. మనం పిండిని బాగా సాఫ్ట్గా కలిపినప్పుడు ఈ చపాతీ అనేది ఈ విధంగా పొంగుతుంది అండి. ఎప్పుడైతే చపాతీ పొంగుతూ పూరీలా పొంగుతూ వస్తుందో అప్పుడైతే మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా మనం కలుపుకున్నామనే దాని అర్థం. ఇలా అయితేనే లోపల బాగా కుక్ అయిపోయి చపాతీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా హాట్ బాక్స్లో అనేది సిద్ధం చేసుకొని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేసేయచ్చు.